రైట్, మాధురి గారు, మీ మీ హస్బెండ్ మహేష్ చంద్ర కూడా మనకి జూమ్ లో లైవ్ లో జాయిన్ అయ్యారు టీవీ నైన్ తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడటానికి.
కుటుంబాలతో మాట్లాడుకొని. ఆ కోరికలెప్పుడూ లేవు. ఎప్పుడు కూడా
మహేష్ చంద్ర గారు నమస్తే.
హుహు.
ఆ! నమస్తే అండి.
మహేష్ చంద్ర గారు, గత వారం రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద టాపిక్ అయిపోయింది.
హుహు.
ఆ ఒక సూపర్ హిట్ సినిమా గురించి లేకపోతే ఒక సూపర్ హిట్ సీరియల్ గురించి ఎలా కథలు కథలుగా జనాలు మాట్లాడుకుంటున్నారో అలా వారం రోజులుగా దువ్వాడ గారి ఫ్యామిలీ టాపిక్ కావచ్చు, మధ్యలో మీ వైఫ్ మాధురి గురించి కావచ్చు, అన్ని రకాల కథనాలు మీరు కూడా చూసే ఉంటారు. మీ యా ఏమనుకుంటున్నారు మీరు అసలు వారం రోజులుగా జరుగుతున్న పరిణామాల తర్వాత మీరు ఇప్పుడు మాకు కనిపిస్తూ ఉన్నారు.
ఆ! చూసాను.
ఈ వారం రోజుల నుంచి చూసిన పరిణామాలు చూశాక మీకు ఏమర్థమైంది?
ఈ దీని గురించి ఏం చెప్పమంటారండి? అంత అన్‌ఎడ్యుకేటెడ్ పర్సన్స్ మాట్లాడే విధంగా మనం మాట్లాడాను నేను. ఒక మెచ్యూర్డ్ పర్సన్ మాట్లాడితే ఏం మాటలు లేవండి ఇది. ఏంటండి ఇది? అది కాదు, రాజకీయాలకు రావాలని వాళ్ళు బతిమాలి తీసుకెళ్లారు దీనికి. నాకసలు ఇష్టమే లేదసలు. రాజకీయాలు పంపి నేను యాక్ నేను యాక్చువల్‌గా అయితే నేను పక్కా టీడీపీ, తెలుగుదేశం పార్టీ అభిమానిని. కానీ తిను జగన్‌మోహన్ రెడ్డి అభిమాని అని చెప్పి నాకిష్టం లేకపోయినా తిను అంటుందని తనని పంపించాను ప రాజకీయాల్లోకి. ఆ! తిను ద తి ఇంప్రూవ్‌మెంట్ అవుతుందని చెప్పేసి ఏవో పిచ్చి పిచ్చిగా ఏవో మాటలంటారు. అటు ఎందుకండి ఇలా పిలడం ఎందుకు? ఇలా చెడ్డగా అనిపించుకోవడం ఎందుకు చెప్పండి?
అంటే మాధురి మాధురి రాజకీయాల్లో బాగా షైన్ అవుతున్నారు, ఎప్పటికన్నా ఒక థ్రెట్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఆమెను ఇలా చేశారని మీరు అనుకుంటున్నారా?
తనకు కూడా నేను చెప్తాను. అంతే, ఇంకేం కాదండి. తను కూడా నాకు తెలుసు కదండీ మాధురి గారు. తను అందరితో చాలా క్లోజ్‌గా ఈజీ మూవ్‌మెంట్ ఉంటారు. అంత అంత దానికి బ్యాడ్‌గా అనుకుంటే ఎలా చెప్పండి? తను చాలా easy going.
ఒకసారి TV nine live చూడండి.
ఎవరితో కొద్ది క్లోజ్‌గా క్లోజ్‌గా తన వాళ్ళని చాలా క్లోజ్‌గా ఉంటారు. అంత మాత్రాన బ్యాడ్ అనుకుంటామా? చాలా వరస్ట్ కదండీ.
కానీ అంటే ఇన్ని పరిణా ఇన్ని పరిణామాల తర్వాత ఆ ఒక భర్తగా మీరు ఆమెకి ఇస్తున్న సపోర్ట్ చూస్తుంటే నిజంగా చాలా ముచ్చటగా అనిపిస్తోంది. మీ ఇద్దరి రిలేషన్ ఎలా ఉంటుంది? ఎందుకంటే గతంలో మాధురి గారు ఒకసారి సూసైడ్ కి ప్రయత్నిస్తున్న క్రమంలోనే దువ్వాడ గారు ఆయనే ఆపి ఆమెకు అండగా ఉంటానని భరోసానిచ్చి ఆ ఆమెని రాజకీయాల్లోకి రానివ్వడం కావచ్చు, అనుచరాలుగా ఉండనివ్వడం కావచ్చు, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఈ మొత్తం ఎపిసోడ్ లో మీ రోల్ ఏంటి? అసలు ఆవిడ ఎందుకు సూసైడ్ చేసుకునే వరకు వెళ్ళారు? ఏంటి ఫినాన్షియల్ ప్రాబ్లమ్సా, ఫ్యామిలీ ప్రాబ్లమ్సా, ఏం జరిగింది?
ఏంటి ఫైనాన్స్ ప్రాబ్లమ్ నాకు నవ్వొస్తుందండి. మా నాన్నగారు పెద్ద లీడింగ్ లాయరు. అది కాక నేను మెరైన్ ఇంజినీర్, నెలకి టెన్ లాక్స్ సాలరీ. నాకే హ్యాబిట్స్ లేవు. సాలరీ మొత్తం నేను తనకే పంపిస్తాను. ఇంక నాకు మాకు ఫైనాన్స్ ఏం ప్రాబ్లమ్ ఉంటది చెప్పండి? ఫైనాన్స్‌కి ఏదైనా అవ్వడానికి. ఇప్పుడు తను ఒక మంచి మంచి డాన్సరు. ఎంతో చక్కగా డాన్స్ చేస్తే తను దాని మీద కూడా ఎంతో బ్యాడ్ చెప్పారు. ఆ! అండ్ అయన్నీ ఏంటండి అసలు నాకు అర్థం కాలేదు అసలు చెప్పండి. అయినా తను నాకు చిన్న బాబులాగా ఎప్పుడు చూసుకునేది. అమ్మ తాత అమ్మలాడితే మా మాధురి. సో, ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోను. నేను రాముని కాదు. ఎవరు చెప్తే నేను ఆహ్, ఫీల్ అయిపోయి వదిలేయడానికి. అది నాకు అమ్మ తర్వాత అమ్మలాంటిది మా మాధురి. ఎవరు నేను కుక్కలు తను నా దగ్గర ఏడ్చింది కూడా. అన్నాను కుక్కలు మొరుగుతాయి మొరగని. నాకు నీ మీద నమ్మకం ఉంది. ఎవరైతే నీకెందుకు? బీ హ్యాపీ అని ప్రతిసారి చెప్తుంటాను. సో, I don't care ఎవరేమనుకున్నా. మా నా మాధురి నా మాధురి అంతే, that's all.
కానీ వాణి వాణి గారు చేస్తున్న ఆరోపణల మీద మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు? ఎందుకంటే ఒకటే ఇంట్లో తన భర్తతో పాటుగా మరొక మహిళ ఉంది అంటే ఏ ఆడది కూడా ఒప్పుకోలేరండి. పెళ్ళైన ఏ మహిళ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేరు, ఎంత ఫ్రెండ్షిప్ అని చెప్తున్నా కూడా.
అవును, అది కరెక్టే లేండి. చెప్పండి.
మ- మీ- మీరేం చెప్తారు దాని గురించి? ఆవిడ అన్న దాంట్లో తప్పే ఉందని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు.
దీని గురించి నో కామెంట్స్ అండి.
నో కామెంట్స్ అంటే కాదు కదా, అసలు జరుగుతున్న రచ్చంతా దీని గురించే కదా.
అవునండి, నేను ఒకటి చెప్తాను, వింటారా? నేను ఒకటి చెప్తానండి.
ఉమ్.
తను మెయిన్ థింగ్ ఏంటంటే పొలిటికల్ క్యారియర్ డౌన్ చేయడం, ఇంకేటి కాదండి. దానికోసం ఎన్నో అబాండాలు వేస్తున్నారు తను వాణి గారు, అంత ఇంకేం కాదండి.
ఉమ్. మాధురి గారు, మీ హస్బెండ్ ఇంత సపోర్ట్ చేసి మాట్లాడటం నిజంగా చాలా మంచి పరిణామం అని చెప్పాలి. ఎందుకంటే చాలా బ్రాడ్ మైండ్ ఉండాలి, ఇన్ని ఇన్ని ఎలిగేషన్స్ ఇంతమంది చేస్తున్నప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఇంత సపోర్ట్ చేసి మీతో మాట్లాడటం. సో ఈ వారం రోజుల పరిణామాలు ఎప్పటికప్పుడు మీరు ఆయనతో మాట్లాడుతూ ఉన్నారా?
తను అది రెగ్యులర్ మాట్లాడుతున్నారు.